మాణిక్రావు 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 యొక్క కలల్ని నెరవేర్చాలి. మాణిక్రావు యొక్క కలల్ని ఈ యొక్క మాణిక్రావు ట్రస్ట్ భూముల్లో వారి యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ కట్టాలి.
సాధిద్దాం మాణిక్రావు గారి ఆశయాలు, సాధిద్దాం మాణిక్రావు గారి ఆశయాలు.
ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి, వీళ్లకు బడుగు బలహీన వారికే కాకుండా ఉన్నతమైన కులాల్లో జన్మించిన ప్రతి విద్యార్థి కూడా ఈరోజు ఈ యొక్క తాండూరు కర్ణాటక బార్డర్లో ఉంది. ఈ యొక్క ఇక్కడ ఎడ్యుకేషన్ లేదు. ఈ యొక్క బలుగు బలహీన వర్గాలు కానీ ఉన్నత స్థానాలకు ఉన్న పేద విద్యార్థులకు ఇక్కడ కాలేజీ కావాలని ఈరోజు ఆ రోజు మాణిక్యరావు గారు పీపుల్స్ డిగ్రీ కళా కళాశాల ఏర్పాటు చేసిండ్రు. ఆయన కృషి వల్లనే ఆ రోజు ఇరవై ఏడు ఎకరాల భూమి ఈరోజు ట్రస్ట్ కొరకు, ఈరోజు ఎవరి కుటుంబాని కొరకు కాదు, మాణిక్యరావు వారి యొక్క ట్రస్ట్ పేరు మీద, ఆయన పేరు మీద ఈరోజు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకందరికీ తెలుసు, ఈరోజు మా యొక్క మేము గంజిగూడ అసోసియేషన్ వాళ్ళకు కూడా మాణిక్రావు గారికి వాళ్ళకు సంప్రదించి దానికి మా గంజి అసోసియేషన్ కూడా ఆర్థిక సాయం చేసింది. అదేవిధంగా నేను కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు అదే కళాశాలలో చదువుకోవడం అయింది. ఈరోజు మనము ఆ రోజు మేము ఆర్థికంగా వెనుకబడి ఉన్నాము. మేము హైదరాబాద్లో చదవడము చాలా వీలు కాదు. నా నేనే కాకుండా ఉన్నతమైన తాండూరులో ఉన్నతమైన కులాల పిల్లలు కూడా ఈరోజు పీపుల్స్ డిగ్రీ కాలేజీలో కథ చదివి మన్ని ఉన్నతమైన స్థానాలకు ఎదిగిండ్రు. అదేవిధంగా ఈ యొక్క మాణిక్రావు యొక్క ఆశయాలు నిర్వాల నిర్వ నిలబడాలంటే ప్రతి ఒక్కరు తాండూరులో చెప్పడం కాదు. ఈరోజు తాండూరులో ప్రతి ఒక్కరూ మీ కష్టపడి యొక్క విద్యా వికాస్ ట్రస్ట్ భూముల్ని కాపాడుకుందాం. దానికి అనుకూలంగా ప్రతి మండలాల్లో యాభై మందితోని ఈరోజు మెంబర్షిప్ విద్యార్థులు కానీ, ఉన్నతమైన కులాల్లో ఉన్న విద్యావంతులు కానీ వాళ్ళ ద్వారా ఒక రెండు వందల మంది విద్యార్థులతోని ఒక కమిటీని చేసి ఈరోజు మేడం ఉన్నది, సారు దేవుని లేక మన చిన్నారెడ్డి సారు ఉన్నాడు. ఈ యొక్క ఈ కళాశాల ఈరోజు మాణిక్రావు స్టాచ్యూ ఏర్పడ్డదంటే ఈరోజు పుణ్యము లక్ష్మారెడ్డిది. నిజాయితీ పరుడు, ముక్కు సూటిగా చెప్తాడు. కాబట్టి ఈరోజు మనం అందరం కలిసి ఈరోజు అదే ఈడ అన్న అన్నగారు ఉన్నారు, అదే వికారాబాద్లో అయితే ఈరోజు నిమిషంలో ఈరోజు కాలేజ్ కట్టేవాళ్ళు. కానీ మన తాండూరులో ఈరోజు ముందుకు రావాలి విద్యావంతులు. దయచేసి మీరందరూ విద్యావంతులు కానీ చదువుకున్న వాళ్ళు కానీ మీరు ముందుకు వస్తే ఈరోజు అక్కడ కాలేజు మన చిన్నారెడ్డి అన్న ఉన్నాడు, ముఖ్యమంత్రి గారితో కూడా సంప్రదించి విధంగా ఏదో విధంగా అక్కడ కాలేజ్ కట్టి ఈరోజు మాణిక్రావు యొక్క పేరు నిలబెట్టాలని, అదేవిధంగా మనమందరం కృషి చేయాలి, ఆయన పేరు నిలబెట్టాలి. ఈరోజు ఒక్క ఒక్క విషయం నేను చెప్తున్నాను, మేడం గారి ముగ్గలు కూడా మాణిక్రావు వాళ్ళ యొక్క కుటుంబము కుటుంబంలో కొంతమంది ఈరోజు అటువంటి భూముల్ని ఆయన కష్టపడి ఆయన చెమట ఓడ్చి సంపాదించిన భూముల్ని ఈరోజు కొంతమంది అన్యక్రాంతం చేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు. వాళ్లకు ఖబర్దార్, వాళ్లకు అనుకూలంగా ఉన్నోళ్ళు ఈరోజు తాండూరు ప్రజలకు సమాధానం చెప్పాలి. తాండూరులో ఉన్న మండలాల్లో ఉన్న ప్రతి రైతుకు సమాధానం చెప్పాలి. మీరు దయచేసి ఈరోజు మాణిక్రావు ఆశయాలు మనము నిలబడాలంటే, మాన మాణిక్రావు యొక్క ఆశయాలు మనము అమలు చేయాలంటే తాండూరులో ఉన్న ప్రతి ఒక్కరు ఈరోజు అక్కడ విద్యా వికాస్ ట్రస్ట్ భూమిలో కళాశాలని కలిపి కడితేనే ఈరోజు ఆయన మాణిక్రావు శాంతి శాంతిగా ఉంటాడు.
మాణిక్రావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు చిన్నారెడ్డి గారికి, అలాగే మేడం శశిప్రభ గారికి, లక్ష్మారెడ్డి గారికి, శుభన్న గారికి, పటేల్ శ్రీశైలమన్న గారికి, సుభాన్ రెడ్డి అన్న గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ప్రెస్ అండ్ మీడియా సోదరులకి, మాణిక్రావు గారి అభిమానులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈరోజు మనం ఆయనని ఇంతమంది వర్ధంతికి జయంతికి స్మరించుకుంటున్నారు తప్ప మిగతా రోజుల్లో ఆయన పెట్టుకున్నటువంటి ఆశయాల్ని ఏ రోజైతే మనం సాధిస్తామో, ఆయన ఏదైతే పీపుల్స్ కాలేజ్ని అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీస్ని ఒక విద్యా వికాస్ ట్రస్ట్గా ఎప్పుడైతే పెట్టారో అది అక్కడ ఉన్నటువంటి ఆ ప్లేస్లో అన్ని కాలేజీలు చేసి ఆయనకి ఆయన ఏ రో ఏ కోరిక అయితే ఉండనో ఆ కోరికని మనం నెరవేరుస్తే ఆ రోజే నిజమైన వర్ధంతి జయంతి అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో భాగంగానే లాస్ట్ మన సుభాన్ రెడ్డి అన్న గారు కానీ గంజ్లో పెద్దలు కానీ అందరు కూర్చొని లాస్ట్ టైం గత ఫోర్ ఇయర్స్ నుంచి పోరాటం నడుస్తూనే ఉన్నాం మేము కూడా. దాంట్లో భాగంగానే ఈ ట్రస్ట్ గురించి ఏందని, ఎందుకంటే పాతకాలంలో అప్పుడు జరిగింది ఏంది అనేది నాకు కూడా తెలియదు కాబట్టి మా మామయ్య గారిని అడిగి తెలుసుకోవడం జరిగింది. దాంట్లో మా మామయ్య గారు కూడా చెప్పడం ఏంటంటే అప్పుడు ట్రస్ట్లో ఏదైతే గంజు పెద్దలు కానీ అక్కడ ఉన్నటువంటి తాండూరు పెద్దలు కానీ ఈ పీపుల్స్ డిగ్రీ కాలేజ్ నడిపించడానికి వీళ్ళందరూ కూడా సహకారం చేసి ఆ దాంట్లో మా మామయ్య కూడా ఒక భాగస్వాములు, మా తాతగారు కానీ మామయ్య గారు కానీ ఇద్దరు కూడా ట్రస్ట్ మెంబర్స్గా ఉండి దాన్ని సమితి అదే సమితి మెంబర్స్గా ఉండి దాన్ని పోరాడడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో నడిబొడ్డున ఉన్నటువంటి తాండూరు ప్రజల కోసం ఏర్పడినటువంటి ప్రాపర్టీని అన్యాక్రాంతం చేయొద్దని చెప్పేసి కొందరు కొన్ని వాళ్ళ స్వ స్వలాభం కోసం దాన్ని అమ్మడం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే నేను కూడా యాజ్ ఏ మున్సిపల్ చైర్మన్గా సుప్రీంకోర్టులో పిల్లేసి దానికి స్టే తీసుకురావడం కూడా జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ లబ్ధి కోసమో కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరో కొందరి కోసం పోరాడితే కాదు, తాండూరు ప్రజలందరూ కూడా తాండూరుకి ఏదైతే పేద విద్యార్థుల కోసమే కానీ ఇక్కడ రోజు హైదరాబాద్ వెళ్ళి చదువుకునే సిచ్యువేషన్ లేని విద్యార్థుల కోసం ఇక్కడ విద్యా వికాస్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం కాబట్టి చేసిరు కాబట్టి దాన్ని మనం అందరం ఉద్యమంలాగా మరో తాండూరులో మరో ఉద్యమంలాగా తీసుకొచ్చి ఖచ్చితంగా ఇప్పుడు ఏవైతే కాలేజెస్ వస్తున్నాయో అవన్నీ కూడా ఇక్కడనే ఏర్పాటు చేసుకుంటే తాండూరులో ఉన్నటువంటి ప్రజలకి, పిల్లలకి, విద్యావంతులందరికీ కూడా నడి ఒడ్డున ఉండి వాళ్ళకి రాకపోకలకు కూడా ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ ఆశయాన్ని ఇది ఇక్కడికే ఎండ్ కాకుండా ఈ పోరాటాన్ని అయ్యేలాగా చేయాలని చెప్పేసి పెద్దలందరూ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మా ఫాదర్ కూడా ఒక సర్పంచ్ సర్పంచ్ ఉన్నప్పుడు నాకు పరిచయం. మాణిక్యరావు అంత మన నేత తాండూరుకు ఎవరు లేరు. కానీ అప్పుడు అయినప్పుడు నేను విద్యా వికాస్ సమితిలో కూడా నేను మెంబర్ను కూడా ఉన్నప్పుడు మున్సిపల్ చైర్మన్ ఉన్నా. ఉన్నప్పుడు కూడా ఉంటే కూడా తీసేసడం కూడా జరిగింది. అయినాకలా
చైర్మన్ శశిప్రభ యొక్క ఆశయాల వరకు మీరు డైరెక్టర్గా ఉండాలంటే కంపల్సరీ నన్ను డైరెక్టర్ కూడా చైర్మన్ గారే నన్ను చేసడం జరిగింది. ఎందుకంటే నీకు మంచిగా పేరుంది. అప్పుడు ఈడ విగ్రహం పెట్టాలంటే కూడా శశిప్రభ దగ్గరికి పోయి విగ్రహంకి అయ్యే పైసలు కూడా నేను ఇచ్చేస్తా, నీవైతేనే పెడతావు అని చెప్పి అందరితోని సబితా మేడంతోని అందరితోని కొట్లాడి పెట్టడం జరిగింది. ఆమెకు తెలుసు మాణిక్రావు యొక్క భక్తులము మేము. చైర్మన్గా ఆమె చేసినామంటే మాకు ఎంతో గర్వం ఉంది. మాణిక్రావు యొక్క అది ట్రస్ట్ ప్రాపర్టీని కూడా మాణిక్రావే మాణిక్రావే చేసిండు. ఎయిటీ టూలా మాణిక్రావు సొంత డబ్బులతోని ఖర్చు పెట్టి విద్యార్థుల కోసం చేసిండు, అతన్ని విద్యార్థుల కోసమని చేసిండు. అందుకే ఆ మాణిక్రావు చేసిన దాని మీదనే చైర్మన్గా శశిప్రభ మేడం గారు ఇప్పుడు కొట్లాడుతున్నారు. అందుకే ఆమెకు మనము సపోర్ట్గా ఉండి మాణిక్రావు పేరు నిలబెట్టాలి, మళ్ళీ శశిప్రభ చైర్మన్ పేరు కూడా నిలబెట్టాలని మీకు అందరికీ కూడా నేను కోరటం జరుగుతుంది.
ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం మేము ఇట్లా చూస్తున్నారు. అండ్ ప్రతి సంవత్సరం మీకు నేను ప్రామిస్ చేసినాను, ఇది మన కాలేజ్ ఉండాలి, నిలబడాలి, తప్పకుండా నిలబెడతాను. అది అట్లే వస్తుంది. మేము గెలిచి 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 పోతున్నది ఒక ఒక్క ఒక అడ్డం పెడుతున్నారు. మరి సింపుల్ అడ్డం పెడుతున్నా కాబట్టి మీరు అందరూ ఆలోచనలాగా ఇప్పుడు కూడా కాలేజ్ రాలేదు. కొత్త కాలేజ్ రావాలా, కొత్త ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ రావాలా, అది అన్నీ వస్తుంది. కానీ అది కోర్టులో ఉంటుంది, మీకు తెలుసు. కోర్టు మన చేతిలో లేదు. నేను చాలా చాలా ప్రయత్నం చేసినాను. ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా పోయి కోర్టు రాలేదు. అదే అది మీరు అందరి ఆశీర్వాదం ఉంది కాబట్టి మంచిగా పోతున్నారు. ఎక్కువ ఏం మాట్లాడనీకి ఉంది అదే గురించి ఇప్పుడు ఏం మాట్లాడడానికి లేదు, కేసు అక్కడ ఉంది. కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము గెలిచి కొంచెం కొంచెం అద్దం పెడుతున్నారు. ఈ అద్దం పెడుతున్నారు కాబట్టి ముందుకు పోవడానికి కష్టం అవుతున్నది. There is no doubt at all. మేము తప్పకుండా గెలుస్తాను. కాలేజ్ అక్కడ వస్తాను, వస్తారు. వాళ్ళ అందరికీ అది ఎడ్యుకేషన్ సారు ఎట్లా అదే గురించి ఆలోచించినా అట్లా ఎట్లా అది డ్రీమ్ చేసినా అట్లా అది వస్తారు. మీకు నేను ఇప్పుడు కూడా చెప్తాను, నేను ఉన్న వరకు చేస్తాను తప్పకుండా. By next year I'm hoping that it will come to us complete. అందుకని మాకు ప్రైవేట్గా ఏం చేయడానికి రాదు. వాళ్ళు చెప్పినలాగా ఇది ఫ్యామిలీ ట్రస్ట్ కాదు, ఇది ప్రైవేట్ ట్రస్ట్ ఉంది. And another thing is this statue was put by me, me alone, వేరే ఎవరు లేరు అందులో. నేనే ట్రస్ట్ ఇది పెట్టినా. వాళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ముందుకు రాకుండా కమిషనర్గా మాట్లాడి ఏ టు జెడ్ నేనే చేయించింది ఈ ట్రస్ట్. ఇది అటు మేము వచ్చింది బట్ యా అదే వేరే ఎవరికేం లేదు, నాకే మంచి. సో అది అందరి కలిసి ప్రైవేట్ ట్రస్ట్ ఉంది, మాణిక్యరావు ట్రస్ట్ ఉంది, మాణిక్యరావు ట్రస్ట్ లాగా నిలబెడతారు. ఇప్పుడు నేను కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి కష్టపడుతున్నారు, నేను ఒక్కరే కష్టపడుతున్నారు. అదే అదిలే అందరిది సహకారం చాలా.
దివంగత నేత గౌరవనీయులు శ్రీ మాణిక్యరావు గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మేమందరం కూడా ఇక్కడికి వారికి నివాళులు అర్పించడానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన పాత్ర వహిస్తున్నటువంటి వారి సతీమణి శ్రీమతి శశిప్రభ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ లక్ష్మారెడ్డి గారు, తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ స్వప్న గారు, దాని తర్వాత సుభాన్ రెడ్డి గారు, శివన్న గారు, రామరెడ్డి గారు, రామకృష్ణ గారు, రఘు గారు, మాతో పాటు కలిసి వచ్చిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ జనార్దన్ రెడ్డి గారు, ఇంకా ఎవరైనా పెద్దలు మిగిలి ఉంటే పేరు పేరున అందరిని సంబోధించినట్టుగా భావించమని నేను కోరుతూ, ఈ ప్రాంతానికి ఒక గొప్ప నాయకుడు మన మాణిక్యరావు గారు. ఈ ప్రాంతం ఎందుకంటున్నానంటే అంత అంత పెద్ద మహానాయకుడిని మళ్ళా ఈ ప్రాంతంలో మళ్ళా వారి చనిపోయిన తర్వాత మనం చూడలేకపోయినాం. వారు ఈ ప్రాంతానికే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా మంత్రిగా చాలా కాలం పనిచేయడం జరిగినది. ఒక బలహీన వర్గాలకు, వెనుకబడిన తరగతులకు నాయకత్వం వహిస్తూ చాలా చక్కటి పరిపాలన ఈ ప్రాంతంలో గొప్ప అభివృద్ధి వారి హయాంలో జరిగిందనేటువంటి మాట కూడా మీతో మనవి చేస్తున్నాను. వారి ఈ ప్రాంతం పైన ఉండేటువంటి ప్రేమతో వారు రైతుల నుంచి, గంజిలో ఉండేటువంటి వ్యాపారస్తుల నుంచి, అందరి నుంచి చందాలు వసూలు చేసి వారు ఈ ట్రస్ట్ పేరుతోన, విద్యా వికాస్ సమితి ట్రస్ట్ పేరుతోన చాలా గొప్ప ఎత్తున తాండూరు నడిబొడ్డున వారు భూమి కొనడం జరిగిందనేటువంటి మాట నేను మనవి చేస్తూ ఉన్నాను. అలాంటి ఆ ట్రస్ట్ పేరున కొన్నటువంటి భూమిలో పిల్లలకు విద్య ఇవ్వాలనే ఉద్దేశంతో వారు ఓ చక్కటి స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత కూడా ఉన్నత విద్య, పాలిటెక్నికా లేకపోతే ఇంజనీరింగా లేకపోతే మెడికలా ఇలాంటి ఏర్పాటు చేయాలనేటువంటి కోరిక వారికి ఎప్పుడూ ఉండేదనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. అలాంటి ఆ నాయకుని ఆశయాల్ని కొనసాగించడానికే ఈరోజు శశిప్రభ గారు కంకణం కట్టుకొని ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది ఎదురొచ్చినా ఆ అమ్మ నిలబడి నేను ఈ తాండూరు ప్రజల వెంబడి ఉంటాననేటువంటి మాట తెలియజేస్తూ, గౌరవనీయులు లక్ష్మారెడ్డి గారు చెప్పినట్టుగా ఈరోజు ఆమె వెంట మేము ఉంటాం అనేటువంటి మాట వారు చెప్పడం జరిగినది. ఆ ప్రకారంగా తాండూరు ప్రజలు తప్పకుండా ఆ అమ్మాయి వెంబడి ఉంటారని, మన మాణిక్యరావు గారి ఆశయాలను కొనసాగిస్తారని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవాళ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కానీ, ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మన మనోహర్ రెడ్డి గారు శాసనసభ్యులు గారు కానీ, శాసన మండలి సభ్యులు మహేందర్ రెడ్డి గారు కానీ అందరి సహకారం తీసుకొని మీరు కోరుకున్నట్టుగా మాణిక్యరావు గారు వారు బతికున్నప్పుడు ఆలోచన చేసిన విధంగా ఓ గొప్ప విద్యాలయంగా ఈ ప్రాంతం ఎదగాలని మీరందరూ ఆ కోరికను తీర్చడానికి మా శాయశక్తులా మేము ప్రయత్నం చేస్తాం అనేటువంటి మాట నేను మనవి చేస్తున్నాం. తప్పకుండా వారికి ఈ చనిపోయినటువంటి సందర్భంలో గొప్ప నివాళులు అర్పిస్తూ మీ అందరితో నేను సెలవు తీసుకుంటాను. మీ అందరికీ.